ఆదికాండము ఆరవ అధ్యాయం మానవాళి పాపం మరియు దుష్టత్వంలో ఎలా పడిపోయిందనే కథను చెబుతుంది. ఇది గొప్ప తుఫానుతో భూమిని శుద్ధి చేయాలనే దేవుని నిర్ణయానికి దారితీసింది. మానవత్వం యొక్క అవినీతి భూమిపై మానవుల జనాభా పెరుగుతున్న కొద్దీ మరింత దుర్మార్గులయ్యారు. మానవ స్త్రీలను దేవుని పిల్లలు వివాహమాడి నెఫేలిం అనే సంతానాన్ని వీరు కన్నారు. పురాతన కాలంలో శక్తివంతమైన వ్యక్తులైనప్పటికీ మానవాళి హృదయాలు చెడు ఆలోచనలు, చర్యలతో నిండిపోయాయి. వారి అవినీతి దేవునికి చాలా చాలా బాధ కలిగించింది. వారి దుష్టత్వం కారణంగా మానవాళిని సృష్టించినందుకు దేవుడు పశ్చాత్తాపడ్డాడు. భూమిపై వారి కాలాన్ని అంతం చేయాలని నిర్ణయించుకున్నాడు. వారి జీవితకాలం నూట ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాదు. భూమిని దాని అవినీతి నుండి శుభ్రపరచడానికి అన్ని జీవులను నాశనం చేయాలని దేవుడు అనుకున్నాడు. ఈ గందరగోళం మధ్య ఒక వ్యక్తి దేవునితో నిలబడి ఉన్నాడు. అతడే నోవాహు. నీతిమంతుడిగా, అతని తరంలో నిందారహితుడిగా, దేవునితో నమ్మకంగా నడిచిన వ్యక్తిగా వర్ణించబడ్డాడు నోవాహు. తన విశ్వాసం, తన స్వభావం కారణంగా దేవుని దృష్టిలో అనుగ్రహాన్ని పొందాడు. నోవాహుకు దేవుని సూచనలు. దేవుడు నోవాహుతో తన ప్రణాళికను పంచుకున్నాడు. హింస మరియు అవినీతి కారణంగా భూమిని వరదతో నాశనం చేస్తాను. అయినప్పటికీ నిన్ను, నీ కుటుంబాన్ని, అన్ని రకాల జంతువులను, ప్రతినిధులను రక్షించుకోవడానికి ఒక ఓడను, ఒక భారీ చెక్క పాత్రను నిర్మించమని నోవాహుకు సూచించాడు. మందసాన్ని కలపతో తయారు చేసి గదులుగా విభజించి నీరు చొరబడని విధంగా లక్కపూత పూయాలి. దేవుడు నిర్దిష్ట కొలతలు, సూచనలు అందించాడు నోవాహుకి. ఇది మూడు వందల మూర్ల పొడవు, యాభై మూర్ల వెడల్పు, ముప్పై మూర్ల ఎత్తు, పైకప్పు, ప్రవేశద్వారం మరియు మూడు స్థాయిల్లో అంటే మూడు అంతస్తుల్లో ఉండాలి. ఒడంబడిక. దేవుడు నోవాహుతో ఒక ఒడంబడికను స్థాపించాడు. వరద ద్వారా అతన్ని మరియు అతని కుటుంబాన్ని కాపాడతానని వాగ్దానం చేశాడు. నోవాహు వాటిని సజీవంగా ఉంచడానికి మగ మరియు ఆడ ప్రతి జీవిలో రెండిటిని ఓడలోకి తీసుకురావాలి. అతను తన కుటుంబానికి మరియు జంతువులకు ఆహారాన్ని నిల్వ చేయమని కూడా ఆదేశించాడు. నోవాహు యొక్క విధేయత. దేవుడు ఆజ్ఞాపించినట్లు నోవాహు ప్రతిదీ చేశాడు. అతని విధేయత వరద కోసం సన్నాహానికి నాంది పలికింది. ఇది మానవాళి గమనాన్ని మార్చి భూమిని పునరుద్ధరించింది. ఈ అధ్యాయము మనకు ఏమి నిర్దేశిస్తుందంటే, నోవాహుతో చేసిన ఒడంబడిక ద్వారా తీర్పు, నీతి మరియు దేవుని దయ యొక్క ఇతివృత్తాలను మనకు తెలియజేస్తుంది.